శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పులు బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువు గారు కొన్ని రోజుల్లోనే 100కు 100% పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబా గారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, కోట్లలో ఒకరికి మాత్రమే పట్టే మహారాజయోగం నీకు దక్కబోతుందమ్మా, సువర్ణ యోగం కూడా పట్టబోతుంది అంటూ మన బాబాగారు ఏదో ఒక రహస్యాన్ని మీకు తెలియచెప్పాలని ప్రయత్నిస్తున్నారండి. మరి మన బాబాగారి మాటల వెనుక ఉన్న అర్థమేంటో, పరమార్థమేంటో, బాబాగారు చెప్పబోయే రహస్యమేంటో బాబాగారి మాటల్లోనే విందాము. బిడ్డా, నీకు స్వప్నంలో అంటే కలలో ఇవి కనిపిస్తే నీ సుడి తిరిగినట్లే. కల్లో కూడా ఊహించినంత డబ్బు నీ సొంతమవుతుంది తల్లి. కోట్లలో ఒకరికి మాత్రమే దక్కే మహారాజ యోగం నీకు పట్టబోతుందమ్మా. అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కలలో ఇవి కనుక కనిపిస్తే నీ జీవితమే మారిపోతుంది తల్లి. నీ అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కూడా కాదమ్మా. ముఖ్యంగా చూసినట్లయితే మన హైందవ సాంప్రదాయంలో తెల్లవారుజామున ఏవైనా కలలు వస్తే అవి తప్పకుండా జరిగి తీరుతాయని మన పెద్దవాళ్ళు చెప్పడం కూడా మనం వినే ఉంటాము. బిడ్డ, ముందుగా దుస్వప్నం గురించి అంటే నెగిటివ్ ఎనర్జీ కూడా కలలో కనిపిస్తూ ఉంటుంది తల్లి. ముఖ్యంగా దాని గురించి తెలుసుకున్న తర్వాత చాలా జాగ్రత్త పడాలమ్మా. అందుకే ముందుగా దుస్వప్నం గురించి నిన్ను హెచ్చరిస్తున్నానంటూ మన బాబాగారు చెప్తున్నారండి. బిడ్డ, నీకు చెడు జరగబోయే ముందు కూడా స్వప్నంలో కొన్ని సూచనలు కనిపిస్తాయి తల్లి. నువ్వు ప్రమాదంలో కొన్ని కష్టాల్లో నువ్వు పడబోతున్నావు. నీకు ఏదో ఒక ఆపద రాబోతుంది అనేదానికి గుర్తుగా కలలో నీకు సూచనలు అనేవి కనిపిస్తాయి తల్లి. ఒక్కొక్కసారి చెడు కలలు కూడా కనిపిస్తాయమ్మా. అంటే ఎవరో చనిపోతున్నట్లుగా, నీళ్ళలో పడి కొట్టుకుపోతున్నట్లుగా, కాలిపోతున్నట్లుగా, దెబ్బలు తగిలి ఒళ్ళంతా రక్తాలు కారిపోతున్నట్లుగా, ఎవరు తరిమితున్నట్లు, వెంటాడుతున్నట్లు, కాలిపోతున్నట్లుగా, దెబ్బలు తగిలి ఒళ్ళంతా రక్తాలు కారిపోతున్నట్లుగా, ఇలా ఏదో ఒక సన్నని ఇరుకైన ప్లేస్లో ఇరుక్కొని అక్కడి నుంచి బయటపడలేక విలవిల్లాడిపోతున్నట్లుగా, చిమ్మ చీకట్లో ఎవరూ కనిపించక నువ్వు మాత్రమే తిరుగుతూ ఉన్నట్లుగా, ఏవేవో అరుపులు శబ్దాలు వినిపించడం, ఏవేవో ఆకారాలు కనిపించడం, తెగిపడిన మొండాలు కనిపించడం, ఇవన్నీ కూడా దుస్వప్నాలు ఎందుకు వస్తాయని నువ్వు గుర్తించాలి తల్లి. నెగిటివిటీ సెంటెన్స్ అని కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇది నీకు ఏదో ఆపద ఉందని, కష్టాల్లో పడబోతున్నావని అర్థం చేసుకుని నీ చుట్టూ నీ నెగిటివిటీ ఆవరించి ఉందని ఆ సమాచారాన్ని నువ్వు గ్రహించే తీరాలి బిడ్డ. అలాంటి కలలు వచ్చినప్పుడు అలా గ్రహించడమే కాకుండా దాని నుంచి తప్పించుకోవడానికి ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్న ఒక్క క్షణం నీ చుట్టూ ఉన్న పరిసరాలని, నీ పరిస్థితిని గమనించుకుని జాగ్రత్త పడాలి తల్లి అని మన బాబాగారు చెప్తున్నారు. బిడ్డ, నీకు సుడి తిరిగి నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే కళ్ళ గురించి, కలలో ఏమేమి కనిపిస్తే నీకు మహారాజయోగం పడుతుందనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విను తల్లి. మీకు కూడా అలాంటి కలలు వచ్చాయేమో ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డా. అవి ఎలా ఉంటాయంటే అదృష్టం తెచ్చిపెట్టే సూచనలు ఎలా ఉంటాయో తెలుసుకో తల్లి. నీకు అదృష్టం పట్టబోయే ముందు కల్లో ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అందులో మొదటిగా బిడ్డ, తెలుపు రంగులో ఉన్నవి అంటే పశుపక్షాలు కావచ్చు, లేదా దేవకన్యలు అవ్వచ్చు, లేదంటే తెల్లని పుష్పాలు కానివ్వండి, శ్వేతవర్ణంలో ఉన్న దేవతలు కానివ్వండి, గోవులు అంటే ఆవు, దూడ, తల్లి బిడ్డ కనిపిస్తే ఇంకా మంచిది. మహా అద్భుతం తల్లి. ఇలా కనిపిస్తే మీ ఇంట్లో ఏదో మంచి జరగబోతుందని గుర్తించు బిడ్డ. రెండోది తల్లి, అశ్వం అంటే గుర్రం. పంచకళ్యాణిలాగా తెల్లని గుర్రం కనబడిందంటే తప్పకుండా ఏదో ఒక అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. అంటే నువ్వు తలపెట్టిన కార్యాలన్నీ కూడా చాలా వేగంగా పరిగెత్తబోతున్నాయని నువ్వు అర్థం చేసుకో తల్లి. నువ్వు కలలో కూడా ఊహించినది ఏదో వచ్చి నిన్ను చేరబోతుంది. అది నిన్ను చేరడమే కాదు, నీ దశ మార్చబోతుందని నువ్వు గుర్తుంచుకో తల్లి. అలాగే ఐరావతం అంటే ఏనుగు, తెల్ల ఏనుగు కనపడిందంటే నువ్వు ఏదో అత్యంత అద్భుతమైనటువంటి కార్యాన్ని, శుభకార్యం కావచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా సరే నువ్వు తలబెట్టబోతున్నావనడానికి ఆ దైవమే నీకు పంపిన సూచనలుగా భావించు తల్లి. అలాగే బంగారు వర్ణాలు కాంతులు అంటే బంగారు రంగులో ఉన్న పంది కానీ, బంగారంలో ఉన్న సర్పం కానీ, బంగారం రంగులో ఉన్న పక్షి కానీ కనపడినా, బంగారంలో ఉన్న డ్రాగన్ కనపడినా ఖచ్చితంగా అదృష్ట దేవత నీ తలుపు తట్టినట్టు లెక్క. సాక్షాత్తు అదృష్ట దేవతే నీకు సంకేతాలు పంపుతుందని భావించి వచ్చిన అవకాశాన్ని నీ అజ్ఞానంతో అస్సలు జారి విడుచుకోకు తల్లి. ఎందుకంటే ఇలాంటి అదృష్టం అనేది జీవితంలో ఒకేసారి వస్తుంది. ఒక్కసారి జారి విడుచుకున్నావంటే మళ్ళీ నువ్వు ఎంత తపన పడ్డా, తాపత్రయపడ్డా, ఆరాటపడినా కూడా మళ్ళీ అటువంటి అవకాశం అనేది నీ దగ్గరికి అస్సలు రానే రాదు. అందుకే ఎప్పుడైనా అలాంటి గొప్ప అవకాశం నీకు దక్కిందంటే దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో. అజ్ఞానంతోనూ నిర్లక్ష్యంతోనూ దాన్ని పట్టించుకోకుండా నువ్వు ఉండొద్దు తల్లి అని మన బాబాగారు హెచ్చరిస్తున్నారండి. బిడ్డ, కల్లో ఇలా శ్వేతవర్ణంలో బంగారు వర్ణంలో ఏవైనా కనపడినప్పుడు సువర్ణ యోగం లేదా ధనయోగం లేదా మహారాజయోగం అనేది తప్పక వచ్చి తీరుతుందమ్మా. అయితే నిజంగా 100% నిజము, నేను కూడా చెప్తున్నాను. ఎందుకంటే నా లైఫ్లో కూడా అంటే నా జీవితంలో కూడా నిజంగా ఇలాంటి సంఘటన ఒకటి జరిగిందండి. ప్రతిరోజు కూడా కలలో నాకు బంగారు రంగులో ఉన్నటువంటి ఒక పాము కనిపించింది. నిజానికి అలా పాము కనబడగానే ఒక్కసారి నాకు చాలా భయం వేసిందండి. నేను ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాను, ఇలా రాత్రి కలలో పాము కనపడుతుంది అని. అలాంటప్పుడు నాకు చాలా భయం అవుతుందని, అది మంచిదేనా శుభశకునమా ఏంటి అసలు అర్థం కాక కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. నిజానికి అప్పటిదాకా మా భూమికి సంబంధించిన కేసు ఒకటి వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఏళ్ళు గడుస్తూ ఉన్నాయి. కానీ అది ఎప్పుడు కూడా పెండింగ్లో పడుతూనే ఉంది. నిజంగా అసలు నమ్ముతారో లేదో కానీ కలలో నాకు బంగారు పాము కనిపించిన 2 నెలల్లోనే ఆ కేసు పూర్తయింది. నిజంగా ఆ బాబా ఆశీర్వాదం అనుకోవాలో ఏమో తెలియదు కానీ చాలా విలువైనటువంటి మా భూమి కూడా మాకు మళ్ళీ తిరిగి దక్కింది. అందుకే నేను ఇంత నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. ఈరోజు మీరు నాకు అడగొచ్చు, మనకి సాయిబాబా గారు మన వెనక ఉన్నప్పుడు ఇవన్నీ అవసరమా, ఇవన్నీ పాటించాలా, శుభశకునాలు శుభ సూచనలు అంటూ ఇవన్నీ కూడా మనం పాటించాలా అని అడగవచ్చు. కానీ ఇలాంటి సూచనలు ఉంటాయి అనేది మన బాబాగారే స్వయంగా సచ్చరిత్ర ద్వారా చూపించారండి. సమాధి ఘట్టంలో ఇటుకరాయి విరగడం అనేది సందర్భంలో ఇటుకరాయి రెండుగా విరిగినప్పుడు బాబాగారు ఇలా అంటారు, నా అదృష్టం కూడా విరిగిపోయింది, సమయం ఆసన్నమైంది అనే విషయాన్ని బాబాగారు మనకి తెలియచెప్పడం అయితే మనకి జరిగింది. కాబట్టి మన హైందవ సాంప్రదాయంలో కూడా తప్పకుండా ఉంటాయని పాటించాలి. నమ్మకం ఉన్నవాళ్ళు తప్పకుండా పాటిస్తామనుకున్న వాళ్ళు కనుక ఇలాంటి స్వప్నాలు వస్తే చాలా అద్భుతంగా మంచి ఫలితాన్ని పొందుతామన్న నమ్మకంతో కూడా ఉంటారు. నిజానికి కూడా ఇలాంటి స్వప్నాలు వస్తే మీ జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారనేది సత్యమండి. నిజంగా ఒక్కసారి మనకి ఇలాంటి సువర్ణ యోగం, ధనయోగం, మహారాజయోగం పట్టిందంటే కోట్లకి అధిపతి కావడం చిటికి వేసినంత పనిలో సాధ్యమైనట్టు చేస్తారు మన బాబాగారు. మీకు కూడా ఇలాంటి సుడి తిరిగి మంచి కలలు మీకు కూడా వచ్చి, ఒకవేళ ఇలాంటి కలలే వచ్చినట్లయితే మీకు భవిష్యత్తులో వచ్చిన జాగ్రత్తలు కూడా గుర్తించుకొని వాటి వల్ల వచ్చే ఫలితాలను మీరు పొందుతారని, అలా పొంది మీ జీవితంలో సుఖ సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.